పలుగుపార పట్టి మట్టి తట్ట ఎత్తిన భద్రాద్రి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ టేకులపల్లి మండలంలో గురువారం పర్యటించారు. సులానగర్ గ్రామంలో రైతు ఆరవ రమాదేవి పొలంలో జరుగుతున్న ఫారం ఫౌండ్ పనిని పరిశీలించి కూలీలతో పాటు తాను స్వయంగా సుమారు 20 నిమిషాల పాటు పనిచేశారు. కూలీల సమస్యలు, పనిముట్లు, సదుపాయాల గురించి అడిగి తెలుసుకున్నారు.
గడ్డపారలు అస్సలు లేవు సార్, 2 సంవత్సరాలు అవుతుంది. ఇక మా సొంతమే తెచ్చి చేసుకుంటున్నాం సార్.
ఇంకా వచ్చేస్తే తొందరగా అవుతుందా? 1000 మొక్కలు పెట్టి ఉంటే 30,000 ఆకులతోనే వచ్చేస్తాయి. కానీ ఏమంటారంటే మాకు అలవాటు ఉంది పత్తిది, మా తాత ముత్తాత పత్తి పెట్టారు. అరే బాబా, తాత ముత్తాతకి తెలివి లేదు, వేరే దిక్కు లేదు కాబట్టి పత్తి వేశారు. మీకు తెలివి వచ్చింది, పథకాలు ఉన్నాయి కదా, మీరు పెట్టుబడి ఏదైనా పెడతారో 6 నెలల్లో ఉపాధి హామీ ద్వారా మీకు వాపసు వస్తుంది. మీరు ఈ ఫర్టిలైజర్ విత్తనాల దుకాణాలకి ఏం అప్పులు తీసుకునే అవసరం లేదు.
అండి ఒకసారి మీటింగ్ పెట్టియండి, అందరు రైతులు వస్తారు, అప్పుడు అర్థమవుతుందండి.
చలో పెడదాం పెడదాం పెడదాం, సులానగర్లోనే పెడదాం.
మనమంతా లేబరే కదండి. ఒకసారి పెట్టియండి.
మ్యాంగో కూడా
మ్యాంగో తోట.
మ్యాంగో పెట్టదు చలో మంచిది, దాంట్లో కూడా వేసేయచ్చు.
మునగ ఇచ్చా వస్తా అంటే కొద్దిగా ఇది అయిపోయిన తర్వాత వేస్తా అన్నారు.
అవన్నీ అయిపోయిన తర్వాత ఎంత దానికి ఖర్చు ఎంత అవుతుంది? ఏదో
దాంట్లో కూడా మధ్య మధ్యలో మునగ మొక్కలు పెట్టేద్దామని.
పెట్టండి పెట్టండి, మీకు అది ఎక్కువ ఖర్చు ఏం కాదు కదా. ఈ ఆఫ్రికాలో అయితే చనిపోవు అని వాళ్ళు విపరీతంగా ఇది ములక్కాయ నాటేస్తున్నారు. మన దగ్గర అయితే ఓ కోతులు వస్తాయి, ఈ బర్రె వచ్చి తినేస్తుంది, తింటే తినని ఏముంది, కాయలు అయితే వస్తాయి కదా. కాయలు తింటాయా గేదెలు?
తినవండి.
తినవండి.
తినవు, దాన్ని అది మనుషులే తినేది కదా. సో ధైర్యంగా మీరు పెట్టేయండి, ఏం కాదు దాన్ని. ఓకే చలో రైట్.